లేకపోతే ఈయన విష్ణుకుమార్ రాజు గారు చెప్పట్లేదా? లోకల్ లోకల్ జరుగుతున్నటువంటి లోకల్ జరుగుతున్నటువంటి సమస్యలు అందరికీ తెలిసినటువంటి విషయమే. మీ కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అని మళ్ళీ ప్రత్యేకంగా వచ్చి మేము చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి టూర్లోనే ఎందుకు వివాదాస్పదం అవుతుంది?
వివాదాస్పదం మీరు చేస్తూ వాళ్ళు చేస్తున్నారు సార్. ఏం జరుగుతుంది? ఆయన వెళ్తున్నారు, ఆయన రైతుల దగ్గరికి వెళ్ళిన తర్వాతే కదా మీరు సెంట్రల్ మినిస్టర్కి లెటర్లు రాస్తున్నారు. ముందు రాస్తున్నారు, ముందు రాయండి, ముందు గిట్టుబాటు ధరలు తీసుకొని రండి. వస్తే ఆయన ఎందుకు వెళ్తారు? వెళ్ళరు కదా. అవకాశం ఇవ్వకండి. నిన్న సెంట్రల్ మినిస్టర్ దగ్గర నుంచి సెంట్రల్ నుంచి రెండు వందల అరవై మూడు కోట్లు తెచ్చారు. ముందంతా ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? మీరేమో ఆయనేమో వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రి ఏమో నైంటీ పర్సెంట్ చేశానంటాడు, మనోహర్ గారు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ చేశానంటారు, ఆ చిత్తూరు కలెక్టర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ చేశానంటారు. అంటే రాము సోము భీము లాగా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్మెంట్ ఇచ్చుకొని ఒక్కొక్కరు ఒక రైతు పేర్లు చెప్తుంటే ఏం సార్ ఈ అన్యాయం? మీరు ఇవ్వండి, ఇస్తే ఎవరు ఎవరు అడుగుతారు మిమ్మల్ని? మీరు గిట్టుబాటు ధర రైతుకు తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావాల్సిన అవసరం లేదు, ఆయన అడగరు. మీరు రావట్లేదు, ఆయన వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మీరు లెటర్లు రాస్తున్నారు. దున్నపోతు మీద వాన కూర్చున్నట్టు మీకు నిద్రలు, ఆయన వచ్చిన తర్వాత మీరు నిద్రలు మేల్కొంటున్నారు.
ఓకే, రైట్.
దానికి ఎవరు బాధ్యులు?
ఆనంద్ సార్ గారు, ఎవరు బాధ్యులు? మీ వాయిస్ మ్యూట్లో ఉన్నది, ఒకసారి చెక్ చేయండి.
వర్మ గారు, వర్మ గారు వినపడుతుంది వినపడుతుందండి?
ఓకే ఓకే, ఎవరు బాధ్యులు అని ప్రశ్నిస్తున్నారు, కావాలని చేస్తున్నారు ఇదంతా. ఏడాదిలోనే మీరు పాపాలు చాలా మూట కట్టుకున్నారని.
అదేనండి, ఇప్పుడు ఏదో గురువింద సామెతలా ఉంది, మా మా సోదరిమణి మాట్లాడుతున్నారు. గురువింద సామెత సామెత
మీరు ఇందాక మాట్లాడింది కూడా నాకు గురిగింద సామెతలాగా అనిపించే నేను ఇంతసేపు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను
అదే
Okay okay okay
sir.
అదిగో మరి మీరు మమ్మల్ని మధ్యలోకి రావద్దన్నారు, మేము రాలేదు, మీరు వస్తున్నారు. దీన్నే గురువింద అంటారు.
okay okay okay
అందుకే మీకు చెప్పాలి కదా, మీరు సీనియర్లు కదా.
ఏంటి చెప్పేది? మధ్యలో చెప్తారా మీరు?
మీరు కాదు, మీరు
మధ్యలో చెప్తారా? మేము చెప్తాం మధ్యలో
సరే సరే సరే, ఒక్క నిమిషం.
కాదండి,
మీకు.
ఓకే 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 ఓకే, కాంట్రవర్సీ వద్దులండి.
కాదు, మీరు గురివింద సామెతకు మీరు చెప్పేదానికి నైతిక విలువలు లేవు, నైతిక విలువలు లేవు, నైతిక విలువలు లేవు, నైతిక విలువలు లేవు.
మధ్యలో మాట్లాడకూడదని షరతు పెట్టింది మీరు, మధ్యలో మాట్లాడకూడదని షరతు పెట్టింది మీరు, ఆ షరతును తొంగలో తొక్కేది మీరు, దాన్ని తప్పుకునేది మీరు.
మీకు గురిగింద సామెత చెప్పే నైతిక
ఏం
సరే సరే, okay okay
విలువలు మీకు
మాట్లాడతారు మీరు? మీ
okay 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 controversy
లేవు,
మాట మీద మీరు
వద్దులండి. వెయిట్ వెయిట్ వెయిట్,
మీకు లేవు.
నిలబడలేని మనుషులు మీరు, మీ మాట
మీకు ఇస్తాను ఒక నిమిషం.
ఆ సామెత కాకుండా ఇంకే సామెత అన్నా
మీద మీరు పోషించుకోలేని పార్టీ మీది.
ఒకటి సరే సరే
చెప్పండి వింటాను.
ఏంటది? ఏంటండి
ఆ
సరే, ఒక నిమిషం.
మాట్లాడతావేమే?
ఓకే
ఏం మాట్లాడతావు
సామెత కాకుండా వేరే
ఓకే ఓకే ఓకే,
నువ్వు?
సామెత చెప్పండి సార్.
మమ్మల్ని మధ్యలోకి రావద్దంటావు, మాకు నీతులు చెప్తావు, నువ్వు మధ్యలోకి వచ్చి కొరిగించుకుంటే మేము
మల్లేష్ గారు వద్దు, కాంట్రవర్సీ వద్దు, మాట్లాడండి.
మీ అదే అంటున్నా, నీతులు చెప్పే హక్కు మీకు లేదు,
ఊరుకోవాలా?
సరే సరే సరే, మీరే కాదు,
నీతులు చెప్పే హక్కు మీకు లేదు,
నీకు అసలు లేదు నీతులు చెప్పావు,
మీరే ఇంటరప్ట్
మీకు లేదు,
నీకెక్కడుంది? ఇప్పుడే
చేయొద్దన్నారు కదా, మీరు చేయకండి.
మీకు లేదు, మీకు
ఈ క్షణంలోనే నీతి తప్పావు నువ్వు, ఈ
సరే సరే, ఓకే,
లేదు.
క్షణంలోనే నీతి
wait.
నువ్వు కాదు మీరు, నువ్వు కాదు మీరు.
తప్పావు, నీతి తప్పావు, అన్ని తప్పావు నువ్వు. నీకెక్కడుంది గోంగూర?
Okay
నేర్చుకోండి,
గోంగూర శాతం నీకు,
okay, personal వద్దు, పర్సనల్ వద్దు, పర్సనల్ వినండి,
నేర్చుకోండి, నేర్చుకోండి.
నీకుందా? నీకు
పెద్దవారు కాబట్టి నేను
వెయిట్ వెయిట్.
నీకుందా? నీకు ఐదు నిమిషాల ముందు చెప్పింది ఇప్పుడు ఆచరించలేకపోతున్నావు.
రెస్పెక్ట్ ఇస్తున్నా. నువ్వు కాదు మీరు, మీరు, మీరు మాట్లాడు, మీరు అని మాట్లాడితేనే.
నువ్వు నీతి గురించి మాట్లాడతావు.
నువ్వు అంటే ఇక్కడ ఎవరు ఊరుకోరు, ఇక్కడ ఎవరు ఊరుకోరు.
నువ్వు నువ్వు అన్నావు కాబట్టి నేను నువ్వు గురించి అంటున్నాను.
నేను అనలేదు,
లేదు లేదు లేదు, ఎవరు అనలేదులేండి, ఆవిడ
అనవసరంగా తప్పులు పెట్టుకో.
నేను అనలేదు,
ఆవిడ అనలేదు.
వర్మ గారు, Varma
నేను I never, I never
okay, మీకు
గారు ఆవిడ మాటే
cross my
వినిపించలేదేమో.
కదా
limits,
okay, ఒక్క నిమిషం, ఒక్క
చెప్పారు, సైలెంట్ గా ఉండమని.
తప్పు చేసి మళ్ళీ కబుర్లు చెప్తున్నావు.
I never cross my limits, I
తప్పు చేసింది నువ్వు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
never cross my limits.
తప్పు మాట్లాడింది నువ్వు.
ఒక్క ఓకే ఓకే ఓకే, పర్సనల్ పర్సనల్ వద్దు
అర్థమైందా? పెద్దవారు పెద్దవారిలాగే మాట్లాడండి,
సార్
ఆనంద్ సార్ గారు,
పెద్దవారు వర్మ గారు
సైలెంట్ గా.
పెద్దవారు పెద్దవారిలాగే
ఆనంద్ సార్ గారు
ఉండమని చెప్పింది మీరే కదా.
మాట్లాడండి,
అమ్మ మళ్ళీ ఒక్క నిమిషం ఆగండి.
సరే సరే
ఆమె ఎలా మాట్లాడతారు
పెద్దవారు పెద్దవారిలాగే మాట్లాడండి.
సరే సరే ఓకేలేండి, ఎందుకు పర్సనల్గా ఎందుకు?
నేను మహిళను చూస్తున్నాను నేను,
ఓకే
ఆ ఏంటి
మితిమీరి మాట్లాడుతుంది, మితిమీరి మాట్లాడుతుంది,
సాగర్ గారు,
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి,
వెయిట్ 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 అండి,
మితిమీరి
రెస్పెక్ట్ ఇచ్చి
కాసేపు
మాట్లాడుతున్నావు,
మాట్లాడండి. అందరి దగ్గర
wait
ఆగండి మీరు
మితిమీరి
wait
మాట్లాడినట్టు నా దగ్గర
మాట్లాడుతున్నావు.
మాట్లాడారు, మేము
కుదరదు.
wait wait
ఏం
మితి మీరి
మాట్లాడలేదు కదా.
మాట్లాడుతున్నావు?
wait
ఏం
మాట్లాడేదేంటి?
wait
మాట్లాడుతున్నావు?
ఏమ్మా నువ్వు ఒక మహిళవు కదా, నిన్ను అలాగే నువ్వని మాట్లాడితే నువ్వు తీసుకుంటావా?
మహిళ నువ్వు
నువ్వు తీసుకుంటావా అమ్మా?
అవునమ్మా, మీరు కాసేపు ఆగండి. మీరే కదా కండిషన్
నువ్వు మహిళ, నువ్వు
అమ్మ నువ్వు
పెట్టారు.
మహిళ,
మీరు
తీసుకుంటావా అమ్మా?
wait
నువ్వు
కండిషన్ పెట్టారు,
నువ్వు
wait
debate కొత్త,
మహిళవా,
తీసుకుంటావా? నువ్వు
మీరు డిబేట్ కొత్త,
నువ్వు మహిళ,
తీసుకుంటావా?
వినండి ఫస్ట్.
నువ్వు తీసుకుంటావా?
ఫస్ట్ మీరు కండిషన్ పెట్టారు కదా.
సాగర్ గారు,
నువ్వు తీసుకుంటావేమో, నేను తీసుకోను.
మహిళల మాట్లాడరు.
okay okay okay
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి.
కండిషన్ పెట్టారు, నువ్వు మమ్మల్ని
okay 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 గౌరవ్ వెయిట్ అండి,
మీ వయసుకి ఇస్తున్న
ఇన్సల్ట్
వెయిట్ వెయిట్ వెయిట్, ఒక్క
రెస్పెక్ట్ నేను, మీ వయసుకి రెస్పెక్ట్ ఇస్తున్నా
సాగర్ గారు ఒక్క నిమిషం.
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మళ్ళీ.
కాపాడుకోండి. నాకన్నా ఒక సెకండ్ పని.
ఓకే ఆనంద్ సార్ గారు, ఆనంద్ సార్
ఆవిడ ఛానల్లో ఉన్నారు,
రెస్పెక్ట్ ఇస్తున్నా తీసుకోండి, respect
ఆనంద్ సార్ గారు wait wait
ఆమె అక్కడ ఉన్నారు.
ఇస్తున్నా తీసుకోండి.
wait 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 అండి, వెయిట్.
వర్మ గారు, వర్మ గారు, వర్మ గారు, వర్మ గారు, మీ డిబేట్లు చాలా చక్కగా జరుగుతాయి, అందుకే మాకు మీరంటే గౌరవం.
ఆనంద్ సార్ గారు పాయింట్లో పాయింట్లోకి రండి, పర్సనల్గా వద్దు please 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 okay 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 please పాయింట్లోకి వచ్చేయండి.
సో ఇటువంటి ఆ మీకు ఇందాక ఈ డిబేట్లు పెట్టరా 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 అని మిమ్మల్ని విమర్శిస్తుంది. ఆమెను డిబేట్కి పిలవకపోతే డిబేట్లు పెట్టలేనట్ట, ఆమెను పిలవకపోతే ఆవిడ మాట్లాడకపోతే డిబేట్లు జరగలేనట్ట.
సరే సరే ఓకే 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 పాయింట్లోకి రండి.
ఆ సబ్జెక్టుల మీద,
సాగర్ గారు సబ్జెక్ట్
సర్లేండి, ఒక పాయింట్లోకి రండి,
అన్ని సబ్జెక్టుల మీద
మాట్లాడండి సార్.
పాయింట్లోకి రండి, పాయింట్లోకి రండి.
నైన్టీ నైన్ టీవీలో డిబేట్లు జరుగుతున్నాయి, పాల్గొంటున్నాం, మాట్లాడుతున్నాం, జరుగుతున్నాయి, చర్చోపచర్చలు జరుగుతున్నాయి. అదే కదా సారాంశం. పూర్వం రేడియోలో బావగారు కౌరులని వచ్చేసారు, కార్మిక కార్మికుల కార్యక్రమం వచ్చేది. అప్పుడు ఇవే జరిగాయి, డిబేట్లే జరిగాయి. అది ఇప్పుడు ఈ ఈ ఎలక్ట్రానిక్ ఛానల్స్ వచ్చాక, మీడియా వచ్చాక, ఇది వచ్చాక ఇప్పుడు ఇలా చర్చలు జరుగుతున్నాయి, డిబేట్లు జరుగుతున్నాయి. దానికి ఇది ఒక రూపాంతరం, ఒక మోడర్నైజేషన్.
ఓకే, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి టూరుల్లో వివాదాస్పదం అవుతున్నదో మీరే కావాలని చేస్తున్నారు అని.
సో సార్, మీకు ఇప్పుడు వివాదాస్పదం చేసే పార్టీ ఏదో, వివాదాల్లో ఇరుక్కున్న పార్టీ ఏదో, వివాదాలు సృష్టించే పార్టీ ఏదో ఎవరికి తెలియదండి. ఇప్పుడు ఆవిడ ఆవిడొక ఏదో గురువింద స్వామితో చెప్పారు, ఎక్కడో డ్రైవర్ని చంపేస్తారంట, ఆ చర్యలు లేవంట. మరి సాక్షాత్తు ఒక మా తూర్పుగోదావరి జిల్లాలో అనంతబాబు అనే ఎమ్మెల్సీ, మీరు అడిగారు క్వశ్చన్, అదే నేను రిపీట్ చేస్తున్నా. ఒక దళితుడిని చంపి, డ్రైవర్ని పార్టీగా తీసుకెళ్లి చంపి తొమ్మిది గంటలకు తీసుకెళ్లి మళ్ళీ రాత్రి పన్నెండు గంటలకు తీసుకొచ్చి తల్లిదండ్రులు ఒరే మీ బిడ్డ చచ్చాడరా అని అప్పచెప్తే ఆ శవాన్ని ఏదో స్వీట్ బాక్స్ ఇచ్చినట్టు, అది మీకు ఆ రోజు మీకు ఈ రోజుకి మీకు అది తప్పు అనిపించట్లేదు.